యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనం తిరుమల గిరిరాయ అనే కీర్తన స్వరాలు నేర్చుకుందాం. హార్మోనియంపై మోహన్ రాగం ఒకటో శృతి. సరి గ పద స స ద ప గ రి స రీటు ఘాటు దాటు వచ్చే స్వరాలు అనమాట. ఇందులో ఓపెనింగ్ పెట్టు the the స స స రి రి గ రి స స రి గ రి స రి స ద ప గ ప ప ద దశ ద రి స ద ప గ ప ప ద ప గ గ గ ప గ రి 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 గ రి స స రి గ ప ద స ద ప గ రి స తిరుమల గిరిరాయ గ గ గ ప రి గ రి స స సరి సరి గ రి గ ప గ ప ద స స ద ప గ రి స ద స రి గ తిరుమల గిరిరాయ గ గ గ ప రి గ రి స స దేవరాహుత్తరాయ సారి గ ప ప ద ప గ సురత భిన్న నరాయ గ గ ప ద దాస ద ప ప సుగుణ కో నేటి రాయ గ గ ప ద స ప ద ప గ రి స తిరుమల గిరిరాయ గ గ గ ప రి గ రి స స. బీజం ప గ ప ద ప ద స గరి గరి స దరి దస దసరి గరి స పద సరి స ద గ ప ద స ద ప గరి గ ప ద. ఒకటో చరణం. సిరుల సింగార రాయ చెలువపు తిమ్మరాయ పద ద పద ప ప గ ప గ రి స సరి గ ప ద స ద ప ప సరస వైభవరాయ సకల వినోదరాయ గ ప ద స స స స స దస స స గరి గరి స the the వరవసంతపులరాయ వనితల విటరాయ గగరి గ ప గరి రి స స ద దసరి గరి స గరి స ద ప గ. గురుతైన తేగరాయ కొండల కోనేటిరాయ గ పద స ద పద స స స స గరి సరి గరి స ద ప గరి స తిరుమల గిరిరాయ అంటూ పల్లవంతా మళ్ళీ వాయించాలి. పల్లవంతా రెండో చరణం వాయించే ముందు మళ్ళీ బీజం ప గ పద పద స గరి గరి స దరి దస దసరి గరి స పద సరి స ద గ పద స ద ప గరి గ పద. రెండో చరణం సామ సంగీతరాయ సర్వమోహనరాయ పద ద పద ప ప గ ప గ రి స స రి గ పద స ద ప ప బిట్ సరి గ రి గ రి గ ప గ ప గ పద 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 స ద స గరి గరి స ద రి స రి స ద ప స ద స ద ప గ స రి గ ద ప. మళ్ళీ సామ సంగీతరాయ సర్వమోహనరాయ పద ద పద ప ప గ ప గ రి స సరి గ పద స ద ప ప అంటూ ఈ రెండు చరణకు మూడు మూడు సాహిత్యం వాక్యాలు ఉన్నాయి. ఆ వాక్యాలకి సాహిత్యం పడుతుంది కానీ స్వరాలు మాత్రం ఒకటో చరణంలో ఏవైతే స్వరాలు ఉన్నాయో అవే మనం ఉపయోగిస్తాం అన్నమాట. ఇప్పుడు ఈ మొదటి లైన్ అయిపోయింది. పద ద పద ప ప గ ప గ రి స స రి గ పద స ద ప ప అనేది సిరు సామ సంగీతరాయ సర్వమోహనరాయ అనే సాహిత్యానికి ఈ స్వరాలు మనం ఉపయోగించాం. ఆ తర్వాత మిగతా వాక్యాలకేమో ఇవి గ పద స స స స స దస స స గరి గరి స the the గ గరి గ ప గరి రి స స the the స రి గరి స గరి స ద ప గ. మళ్ళీ గ ప ద స ద ప ద స స స స గరి స రి గరి స ద ప గరి స తిరుమల గిరిరాయ అని ఉపయోగిస్తాం అన్నమాట. రెండోసారి ఉపయోగించేటప్పుడు ఈ చరణం రెండోసారి మీకు ఈ మూడులను స్పష్టత కొరకు మళ్ళీ చూపిస్తున్నాను. చూసారా ఇక్కడ సామ సంగీతరాయ సర్వమోహనరాయ అని రెండు చరణాల సాహిత్యం. అప్పుడు స్వరాలు ఏమో అక్కడ వాడేమో పద ద పద ప ప గ ప గ రి స స రి గ ప ద స ద ప ప అని వాడాము. ఆ తర్వాత సాహిత్యానికి ఇవి గ ప ద స స స స స ద స స స గ రి గ రి స the the. ఈ విధంగా ఈ మూడు వాక్యాల స్వరాలు మనం ఉపయోగించుకుంటాం అన్నమాట. మీరు కొత్తగా హార్మోనియం నేర్చుకున్న వాళ్ళు ఈ అన్నమయ్య కీర్తన కానీ లేదంటే ఈ తాళ భజనలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, రాగ సంచారం గమకాలు, భక్తి శ్లోకాలు ఈ పుస్తకాలు కావాలంటే ఈ nine eight four nine five nine six six zero number contact చేస్తే మీకు పుస్తకాలు పంపిస్తాను. ఆన్లైన్లో వాటి ధర చెల్లించి మీరు వాటి ధర తెలియచి మీ అడ్రస్ నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తాను. తర్వాత ఆన్లైన్ క్లాసులు కావాలన్నా హార్మోనియం క్లాసులు, కీబోర్డ్ క్లాసులు, ఫ్లూట్ క్లాసులు, ఆన్లైన్ గాత్రం, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా అదే నెంబర్ సంప్రదించగలరు. ఇప్పుడు హార్మోనియంపై ఈ స్వరం నేర్చుకుందాం.
ముందు మోహన్ రాగం ఆరోహణ అవరోహణ ఒకటో శృతిలో. సరి గ పద స సద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స సరి గ పద స స ద ప గ రి స. ఫస్ట్ the the స స స రి రి గ రి స స రి గ రి స రి స ద ప the the స స స రి రి గ రి స స రి గ రి స రి స ద ప గ ప ప ద దస ద రి స ద ప గ గ ప ప ద దస ద రి స ద ప గ ప ప ద ప గ గ గ ప గ రి ప ప ద ప గ గ గ ప గ రి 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 గ రి స రి రి గ రి స స రి గ ప ద స ద ప గ రి స స రి గ ప ద స ద ప గ రి స గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స సరి సరి గ రి గ ప గ ప ద ప సరి సరి గ రి గ ప గ ప ద ప స ద ప గ రి స ద సరి గ స ద ప గ రి స ద సరి గ గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స స రి గ ప ప ద ప గ స రి గ ప ప ద ప గ గ గ ప the the స ద ప ప గ గ ప the the స ద ప ప గ గ గ గ ప ద స ప ద ప గ రి స గ గ ప ద స ప ద ప గ రి స గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స. బీజం ప గ ప ద ప ద స గ రి గ రి స ద రి ద స ద స రి గ రి స ప ప ద స రి స ద గ ప ద స ద ప గ గ రి గ ప ద పద ద పద ప ప గ ప గ రి స పద ద పద ప ప గ ప గ రి స సరి గ ప ద స ద ప ప సరి గ ప ద స ద ప ప గ ప ద స స స స స గ ప ద స స స స స ద స స స గ రి గ రి స the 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 స స స గ రి గ రి స the the గ గ రి గ ప గ రి రి స స ద గ గ రి గ ప గ రి స స ద దసరి గరి స గరి స ద ప గ దసరి గరి స గరి స ద ప గ గ ప గ ప ద స ద ప ద స స స స గ ప ద స ద ప ద స స స స గరి సరి గరి స ద ప గరి స గరి సరి గరి స ద ప గరి స. మళ్ళీ తిరు తిరుమల గిరిరాయ దేవరాపుత్రరాయ కృత భిన్నానరాయ సుదుని కోనేటిరాయ తిరుమల గిరిరాయ. మళ్ళీ మళ్ళీ సామ సంగీతరాయ సర్వమోహనరాయ పద ద పద ప పగ పగ రి స పద ద పద ప పగ పగ రి స సరిగ పద స ద ప ప సరిగ పద స ద ప ప సరిగ రిగ రిగ ప గ ప సరిగ రిగ రిగ ప గ ప గ ప ద ప ద the స ద స ద గరి గరి స ద రి స రి స ద ప గరి గరి స ద రి స రి స ద ప స ద స ద ప గ స ద స ద ప గ సరి గ ద ప సరి గ ద ప. ఈ విధంగా మళ్ళీ ఈ ఈ రెండో చరణం ఎలాగైతే పూర్తి స్వరాలు ఉన్నాయో అవన్నీ మీరు ఒకటో చరణం ఎలాగైతే మనం స్వరాలు వాడామో ఆ విధంగా ఉపయోగించుకొని ఈ కీర్తన మొత్తం మీరు సాధన చేస్తే మీకు చక్కగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఎలా పా అనేది పాడి మీకు కూడా వినిపిస్తాను. మీరు ఈ విధంగా నెమ్మదిగా సాధన చేసిన తర్వాత కొంచెం మీకు ఫ్లోయింగ్ వచ్చిన తర్వాత ఎలా వాయించాలనేది కూడా మనం చూద్దాం.
ఈ విధంగా మీరు బాగా సాధన చేసిన తర్వాత నెక్స్ట్ స్పీడ్ వాయించారంటే ఈ విధంగా మీరు సాధన చేసినందువలన మీకు చక్కగా కీర్తన నేర్చుకునే అవకాశం ఉంది. ఓం నమో వెంకటేశాయ.